కేదన్ అయ్యిగిరి నందిని చెప్తావా నేర్చుకుంటావా నేర్చుకుంటా అమ్మా నేను చెప్తాను నా వెనకాల చెప్పే ఓకే అమ్మా అయ్యిగిరి నందిని నందితమేధిని అరిగి నంది నందితమేధిని విశ్వ వినోదిని నందిను విశ్వ వినోదిని నంది గిరివల వింజ శిరోధి నివాసిని గిరివింజ శిరోరివాసిని విష్ణు విలాసిని జిష్ణు విష్ణు విలాసిని విష్ణు భగవతిషిత కంఠకంబిని భగవతిషిత కంఠకటుంబిని భూరి కుటుంబిని భూరి కృతే భూది కుటుంబిని భూ కృతే జయ జయ హే మహిషాసుమర్దిని जय जय हे मई सहस मंत्री सम्यक पदिनी सैल सुते सैल सु दुर्गु दुर्ग दर्शिनी स्वर्गुषि दुर्गु वह दुर्ग दर्शिनी दुर्ग दर्शिनी दुर्मुख महर्षि हर्षदते दुर्मुख महसी मै हर्ष त्रिभुवन पोषिन संकर तोशिनी त्रिभुवन तोशि संकर तोशिनी किल्जि समाशिनी घोददते कर्कमाचन किल्जि समाशिनी कर्कसमाशिनी घोददते होयते जय जय हे मैषा सुदमददिनी दम्यकपदिनी शैलसुते ఇంకా ఇదే హైషా శమంత రమియ గబదని శైలేస్తే ఇంకా కొంచెం బా నేర్చుకుంటా ఇంకా బాగుంటది ఓకే నేను నేర్చుకుంటా